Hi hello welcome to our channel. So movies లో భాష చాలా ప్రధానం. అండ్ ఇదివరకు లాంగ్వేజ్ బ్యారియర్స్ చాలా ఎక్కువ ఉండే, అంటే మన భాషలో మనవి మాత్రమే చూసేవారు, వేరే వాళ్ళ భాషలో వేరేవి, ఎందుకంటే అవి మనం చూడలేము అన్న పాయింట్ లో ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి సినిమా కూడా డబ్ అవుతుంది. తెలుగు ప్రేక్షకులు తెలుగు సినిమాలు ఎలా అయితే డబ్ చేస్తున్నారో వాళ్ళ సినిమాలు కూడా అలాగే డబ్ అవుతున్నాయి, మనం అలాగే ఆదరిస్తున్నాం. అది తమిళ మలయాళం అలా ఏం లేదు, కంటెంట్ బాగుంటే ఏదైనా ఆదరిస్తామని చెప్పి రీసెంట్ మంజుమల్ బాయ్స్ కానీ లేకపోతే మన ట్రిపుల్ ఆర్ అక్కడ ఆడడం కానీ అన్ని చాలా జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు మనకి రైటర్ ఎవరైతే ABBURI RAVI గారు ఉన్నారో ఆయన ఒక ఒక విషయంపై ట్వీట్ చేశారు. ఇది వరకట్లా సినిమా ఏవైనా సినిమాలు డబ్ అవుతుంటే వాటి నేమ్స్ మార్చకుండా తెలుగులో రిలీజ్ చేసేస్తున్నారు. అంటే ఆ తెలుగు ప్రేక్షకుల్ని గౌరవిస్తూ ఆ భాషను గౌరవిస్తూ నేమ్ మార్చి పెట్టాలి కదా అన్న పాయింట్లో ఆయన మాట్లాడారు. సో ఆయన అసలు ఆ ట్వీట్ చేయడానికి ఆయన ఉద్దేశం ఏంటి?
ABBURI RAVI గారు ఒక మంచి ఫేమస్ రైటర్, త్రివిక్రమ్ గారి ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్. చాలా సినిమా రెండు వేల ఐదు నుంచి ఆయన చాలా సినిమాలు రాశారు. కొన్ని ఫ్యూ సినిమాలు చెప్పుకోవాలనుకుంటే నాగ చైతన్య దడ, గూఢాచారి అడివిశేష్ది, అలాగే పవన్ కళ్యాణ్ గారి పంజా, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. ఆయన మంచి dialogue writer, screenplay writer. So ఆయన ప్రత్యేకంగా డబ్బింగ్ సినిమాల తాలూకు టైటిల్స్ ని తెలుగులో పెట్టట్లేదు ఈ మధ్య అనేటువంటి ఒక తన ఒపీనియన్ ని షేర్ చేసుకున్నారు ట్విట్టర్ లో. సో ఆయన డీటెయిల్ గా చెప్పింది ఏంటంటే, తెలుగు ప్రేక్షకుల్ని అగౌరవిస్తున్నారు, డబ్బింగ్ సినిమాలకి తెలుగు పేర్లు పెట్టేవారు సినిమాలో, ఇతర భాషల్లో ఉండే బోర్డులను తెలుగులోకి చక్కగా మార్చేవారు, అది కూడా మానేసి విడుదల చేస్తున్నారు. వారి వారి భాషల్లో వారి గొప్పతనాన్ని, కళాత్మకతని గౌరవిస్తాను, కానీ తెలుగు ప్రేక్షకుల్ని ఇంత తేలిగ్గా తీసుకోవడం నచ్చట్లేదు. తెలుగుని గౌరవించని వాళ్ళని కూడా తెలుగు వాళ్ళు గౌరవించడం, ఆదరించడం, ఆ చిత్రాలని చూడడానికి మన డబ్బులు ఖర్చు పెట్టడం మన గొప్పతనం అని మాత్రం నేను అనుకోవట్లేదు అని చెప్పేసి తన ఒపీనియన్ చెప్పారు. సో స్ట్రైట్ గా కామెంట్స్ లోకి వెళ్తే చాలా వరకు వేటయన్ అనేటువంటి ఇప్పుడు ఒక సినిమా వస్తుంది, అక్టోబర్ పదో తారీఖు రిలీజ్ అవుతుంది. సో అది rajinikanth గారి సినిమా, rajinikanth తమిళ టైటిల్.
యా, తమిళ టైటిల్ అది.
సో ఆయన చాలా సంవత్సరాలుగా తెలుగులో సినిమాలు తీస్తున్నారు. rajinikanth అని తెలవనోడు ఎవరు లేరు.
ఇక్కడ కూడా ఆయన సూపర్ స్టారే, అది తమిళ తెలుగు అని లేదు, ఆయన ఎక్కడైనా సూపర్ స్టారే.
ఆ సో గతంలో కూడా ఆయన తెలుగు టైటిల్స్, తమిళ టైటిల్స్ తెలుగులో డబ్బే వచ్చేవి, కానీ ఇప్పుడు కొంచెం తగ్గిపోయిందని చెప్పేసి అనుకోలేదు.
అవును,
అంటే కమెంట్స్ లో చూస్తుంటే చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు రీసెంట్ గా అజిత్ సినిమా వచ్చింది వలిమై అని చెప్పేసి. సో అది వలిమై అనే రిలీజ్ చేసేసారు. దానికి వలిమై అంటే ఏంది అంటే అంటే బలం అని, బలం అన్నట్లుగా అర్థం.
అది మనకు తెలీదు. యాజ్ ఏ తమిళ భాషలో వలిమే అంటే బలం, బట్ అది తెలుగులోకి మార్చకుండా.
తెలుగులో మార్చి ఏదో పెట్టాలి కదా.
అవును,
ఇప్పుడు తెలుగు ప్రేక్షకులు ఏంటి, భాషతో సంబంధం లేదు. ఒక సినిమా బాగుందంటే ఏ భాష నటుడైనా, పైగా తమిళ తమిళ సూపర్ స్టార్స్ ఇక్కడ కూడా చాలా మందికి మంచి మంచి పేరు పేరు గల సూపర్, అంతే ఎగ్జాంపుల్ rajinikanth గారు, సూర్య గారు చాలా మంది ఉన్నారు.
ఆయన చేశారు. అవును. ఉమ్.
సో వేటయన్ సినిమా వస్తుంది, సో దాన్ని ఉద్దేశించే అనుంటారేమో అని చెప్పి చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు. వేటయాన్ని వేటగాడుగా కూడా మార్చుకోవచ్చు అంటే చాలా మంది అంటున్నారు అది ఆల్రెడీ ఉంది కదా టైటిల్ అని.
ఉమ్.
rajinikanth గారు వేటగాడు అని పెట్టుకుంటే ఎవడు అడుగుతాడు? ఎవరైనా అడుగుతాడా?
అవును. ఉమ్.
అడగడు కదా. సో వేటయ్యన్ అంటే ఎవరికి అర్థం కాదు బేసిక్లీ.
ఉమ్.
ఇంకా సోషల్ మీడియా తెలియని వాళ్ళు కూడా చాలా మంది rajinikanth గారిని అభిమానించే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి వేటయ్యన్ వేటయ్యన్ ఏంటని అనుకుంటారు కదా.
అవును.
ఆబ్వియస్లీ rajinikanth గారు పోస్టర్ చూస్తారు, కాకపోతే తెలుగులో టైటిల్ ఉంటే బాగుంది.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సినిమాల్లో ఇప్పుడు చెన్నైలో ఓపెన్ చేశారు అనుకోండి, అక్కడ చెన్నై బోర్డు ఉంటది.
ఉమ్. అవును.
సో చెన్నై బోర్డు ఉంటుంది, చెన్నైలోకి పేరు కావాల్సి వస్తే వాళ్ళు హైదరాబాద్ వైజాగ్ అని మార్చుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అలా కూడా మార్చట్లేదు అని చెప్పేసి ఆయన వాదన.
డైరెక్ట్ అదే ఊరి పేరుతో అదే త- తమిళ అక్షరాలతో వేసేస్తున్నారు.
ఆ తెలుగు ప్రేక్షకుల్ని అగౌరవపరుస్తున్నారు, సో తెలుగు ప్రేక్షకులు మాత్రం వాళ్ళు గౌరవిస్తూ టికెట్ కొనుక్కొని చూడాలా, ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని ఆయన ఒపీనియన్.
ఉమ్.
సో దీని గురించి మీరేమనుకుంటున్నారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.